అవని వాళ్ళ ఆయన అలాగే కమల్ ఆఫీస్ నుండి అయితే ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అయితే అమ్మయ్య ఎంత అలసిపోయానో ఈరోజు అంతా అని చెప్పేసి అయితే సోఫా మీద పడుకుని పోతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అది చూసిన కమల్ అయితే ఏ పల్లవి వచ్చి నా షూ తీయు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే కమల్ దగ్గరికి వెళ్ళి షూ తీస్తూ ఉంటుంది. అలాగే తన కోటును కూడా తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి వీడి దగ్గర ఎంత చెమట కంపు వస్తుంది, ఎలా భరిస్తున్నాడో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అది చూసిన అవని అయితే ఏంటి ఆ పల్లవి ఇంతలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవిని దగ్గరికి అవని వెళ్ళి తే పల్లవి నేను వాష్ చేస్తానులే ఈ కోట్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే లేదు లేదు అక్క నేను వాష్ చేస్తాను పర్వాలేదులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అదేం పర్వాలేదులే నేను వాషింగ్ మిషన్లో వేస్తాను అని చెప్పేసి అయితే అవని పల్లవి దగ్గర నుండి లాక్కుంటూ ఉంటుంది. అది చూసిన పల్లవి మాత్రం వద్దు వద్దక్క నేనే నేనే ఉతుకుతాను, నా చేతులతో నేనే ఉతుకుతాను అని చెప్పేసి అయితే తన చేతిలో నుండి లాగేసుకుంటూ ఉంటుంది. అది చూసిన అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పల్లవి ఈ కోటు కోసం ఎంత ఆరాట పడుతుంది, నాకు అర్థం కావటం లేదు, ఇందులో ఏదో ఉంది అది తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఈ కోటుని ఎలాగైనా ఇచ్చేదే లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అది చూసిన అవని మాత్రం ఏదో చేస్తుంది పల్లవి, నాకు అర్థం కావటం లేదు, ఎలాగైనా ఈ విషయాన్ని కనుక్కోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.